Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కుంభ రాశి వారి గురించి తెలుసుకుందాం. నవంబర్ 15వ తేదీన శనివారం రోజున అయితే ఈ యొక్క కుంభ రాశిలో జన్మించినటువంటి వీరు ఒక బంధాన్ని తెంచుకొని వెళ్ళటానికి అయితే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. అయితే ఈ యొక్క రాశి వారికి ఎందుకు ఆ బంధాన్ని తెంచుకొని వెళ్ళాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు, ఇక మీ జీవితంలో జరిగేటువంటి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో అయితే క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అయితే అర్థమవుతుంది. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కుంభరాశి వారికి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం ఏమాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా విలువైంది కాబట్టి మీ సపోర్ట్ చేయడం వల్ల ఇలాంటి వీడియోస్ మేము చాలా అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు, ఎక్కడెక్కడ జ్యోతిషం చెప్పించుకొని బాధపడి నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఈ గురుగారిని సంప్రదించి చూడండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా పరిష్కరించడంలో ఎన్నో ఏళ్ళ అనుభవం ఉన్నటువంటి గురువుగారు శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెండ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, ధన సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర అయితే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% పరిష్కారం మార్గం చూపగలరు. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీకు ఎటువంటి సమస్యలున్నా తొలగించడం అనేది జరుగుతూ ఉంటుంది. వివరాలకు వెళ్తే కనుక ఈ కుంభ రాశి వారి గురించి మనం మాట్లాడుకునే ముందు వారి యొక్క లక్షణాలు, వ్యక్తిత్వం మరియు స్వభావం ఎలా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక ఈ కుంభ రాశి వారి రాశి చక్రంలో అయితే 11వ రాశి ధనిష్ట 1 2 3 4 పాదాలు, శతభిషం 1 2 3 4 పాదాలు, పూర్వభద్ర 2 3 4 పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ఇక ఈ కుంభరాశి వారు అయితే వారు సమతుల్య, న్యాయం, అందం, శాంతి ఇవన్నీ కలిపిన వ్యక్తులు. ఇవాళ ఎలాంటి పరిస్థితి వచ్చినా కూడా ఇరువురి మాట వినే స్వభావం అయితే ఉంటుంది. తమ మాటలతో ఇతరులను ఆకట్టుకునే సామర్థ్యం వీరిది. ఎప్పుడు కూడా చుట్టుపక్కల స్నేహపూర్వక వాతావరణం ఉండాలని అయితే వీరు కోరుకుంటారు. వీరు చక్కగా డ్రెస్ అప్ అవుతారు. సౌందర్యం, శుభ్రత, కళ ఇవన్నీ కూడా వీరి జీవితంలో ప్రాముఖ్యత కలిగిన వారు. ఇక ఈ కుంభరాశి వారు ప్రేమలో చాలా లోతుగా అయితే ఉంటారు. తమ భాగస్వామికి చాలా ప్రేమను కూడా చూపుతారు. కానీ అదే సమయంలో న్యాయం కూడా కోరుకుంటారు. జీవిత భాగస్వామితో సరైన అర్థం కలిగి ఉంటే వీరి జీవితం ఎంతో సంతోషంగా అయితే ఉంటుంది. ఇక ఈ కుంభరాశి వారు ఒక నిర్ణయం తీసుకోవడంలో అయితే కొద్దిగా సందేహిస్తారు. ఇతరుల అభిప్రాయాలను ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. కొన్నిసార్లు ఇతరుల కోసం తాము త్యాగం చేసే అలవాటు కూడా ఈ యొక్క కుంభరాశి వారికి ఉంటుంది. ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు నుండి కొంతమంది వ్యక్తులు మీ యొక్క రిలేషన్షిప్ కట్ చేసుకోవాలని చూస్తూ ఉన్నారు. అంటే అయితే ఇప్పుడు ఈ యొక్క కుంభరాశి వారికి ఈ యొక్క చాలా అయితే వీరు బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే వారు చేయని తప్పుకి ఎందుకు ఇలా వారి నుండి విడిపోవాలి అనుకుంటున్నారు అనేటువంటి ఒక కన్ఫ్యూజన్ మార్క్ వారికి అయితే వస్తూ ఉంటుంది. కనుక ఈ యొక్క కుంభరాశి వారు ఏ విధంగా వారిని కాపాడుకోవాలి, మీకు రాబోయే చేదు వార్తలు రాకుండా ఉండాలి అంటే ఎలాంటి పరిహారాలు చేయాలి, ఏ దేవత ఆరాధన చేసుకోవాలి. కొందరిని చూడగానే ఎవరినైనా సరే ఇట్టే నచ్చేస్తూ ఉంటారు. వారిలో ఏదో ఒక ప్రత్యేకమైన శక్తి అనేది ఉంటుంది. వారు చేసిన నచ్చేస్తారు. వారు మాట్లాడే విధానం చూపుకు కూడా ఇట్టే అందరినీ ఆకట్టేస్తూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరు చూడగానే ఆకర్షించే రాశి. కాబట్టి ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే సహజంగా ఇతరులను ఆకర్షించే మాయజలం అనేది ఉంటుందని చెప్పచ్చు. వారు ఎక్కడి వెళ్ళినా తమలో ఒక పాటు ఒక ప్రత్యేకమైన శక్తి వెంట తీసుకొని వెళ్తారని చెప్పచ్చు. ఇక వారు అయితే వారు కట్టుకొని అందరినీ ట్రాక్ చేయాలని ఏ పని చెయ్యరు. కానీ వారు ఏ పని చేసినా అందరూ అందరికీ నచ్చేస్తూ ఉంటుంది. కాబట్టి అలాంటి స్పెషల్ అట్రాక్ట్ అనేది అయితే పవర్ ఉన్న రాశి ఈ యొక్క కుంభరాశి వారు అని చెప్పుకోవచ్చు. సహజంగా ఈ యొక్క కుంభరాశి వారు సీక్రెట్స్ మెయింటైన్ చేస్తూ ఉంటారు. అందరినీ అన్ని విషయాలను చెప్పరు. ఈ యొక్క కుంభరాశి వారు రహస్యం అనేది గ్రహం ప్లూటో పాలిస్తుంది. వీరికి వ్యక్తిగతం చాలా బాగుంటుంది. ఇక వీరు తమ మనసులో ఉండే విషయాలని తొందరగా ఎవరికైతే చెప్పరు. కానీ అందరికీ కూడా మాత్రం వీరు తెగ నచ్చేస్తూ ఉంటారు. వీరి మాటలతో ఇంప్రెస్ చేయకపోయినా అందరూ ఇంప్రెస్ అయిపోతూ ఉంటారు. చుట్టూ ఉండే లోకం కంటే కలల ప్రపంచంలోనే ఎక్కువగా వ్యవహరిస్తూ ఉంటారు. ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి ఆధ్యాత్మిక గ్రహం ప్రభావం అనేది వీరిపై ఎక్కువగా అయితే ఉంటుంది. ఈ కుంభరాశి వారికి వీలైనంత వరకు ఎప్పుడూ శాంతివంతంగా సున్నితంగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. సున్నితంగా కూడా మాట్లాడుతూ ఉంటారు. అలానే కుంభరాశి వారు కూడా చాలా సీక్రెట్ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటారు. తమ మనసులో ఉండే విషయాన్ని అంత సులభంగా తొందరగా ఎవరితో కూడా చెప్పుకోలేరు. అలానే ఎవరైనా సరే వీరిని చూసి వారి రహస్యాలను అయితే చెప్పుకుంటారు తప్పు వీరి మాత్రం ఎవరికి ఎలాంటి రహస్యాలు అనేవి పొరపాటున కూడా ఈ యొక్క రాశి వారు చెప్పరు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి అతి మంచితనాన్ని కలిగి ఉంటారు. అంతేకాకుండా ఈ కుంభరాశి వారు అతిగా మంచి వాళ్ళని కూడా చెప్పుకోవచ్చు. ఎవరికైనా ఏదైనా సమస్య వచ్చినా సరే ఇట్టే ఆ యొక్క సమస్యను తీర్చడానికి పరిష్కరించాలని అయితే ఎప్పుడు కూడా ప్రయత్నం అయితే చేస్తుంటారు. ఎవరి సమస్య అయినా ఒకటి అని అనుకుంటూ ఉంటారు. అంటే కొంతమందిని మనం చూస్తూ ఉంటాం, వారి సమస్య మనకెందుకులే అనేది వదిలేసి చూసి అయితే వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ఈ యొక్క రాశివారు అలా కాదు. అలా పట్టించుకోకుండా వెళ్ళిపోవడం అనేది మనస్తత్వం కాదు. ఆ యొక్క సమస్యను తీర్చాలనేది వీరు ప్రయత్నాలు అయితే వారి సహాయం అనేది వీరు చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో పట్టుదల అనేది అధికంగా ఉంటుంది. కుంభరాశి వారికి అనుకున్నది సాధించేంత వరకు అస్సలు ఎక్కడ కూడా ఆగిపోరు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి నవంబర్ 15వ తేదీన శనివారం రోజున అయితే ఈ యొక్క కుంభరాశి వారికి ప్రస్తుతం అనుకూలంగా అయితే ఉంది. అయితే ఈ రాశి వారికి కొంతమంది విడిపోవాలి అని చూస్తూ ఉన్నారండి. ఎందుకు అంటే గనక వీరు ఎదుటి వారికి మంచి చెబితే అస్సలు నచ్చది. అంటే కొంతమందికి మీరు మంచి చెబుతున్నా సరే వారికి అది చెడుగానే అనిపిస్తూ ఉంటుంది. కానీ ఫ్యూచర్లో వారు తిరిగి ఆలోచిస్తే మీరు చెప్పింది 100% అయితే నిజం అని వారే తెలుసుకుంటూ ఉంటారు. కానీ ఆ లోపు అన్నీ కూడా అయిపోతూ ఉంటాయి. అందువల్ల ఈ యొక్క కుంభరాశి వారు ఎవరినైనా మంచి చేయాలి, ఎవరికైనా మంచి చేయాలి అని మంచి చెప్పాలి. ఫ్యూచర్లో వారికి ఎలాంటి కష్టం రాకుండా ఉండద్దు, అలాగే ఎలాంటి సమస్య ఆపద రాకుండా ఉండాలి అనుకుంటూ ఉంటారు. కాబట్టి అలా చేసినప్పుడు విన్నప్పుడు చాలా అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. ఒకవేళ వినకపోతే గనక వారి దురదృష్టం అని చెప్పుకోవచ్చు. అయితే ఈ వ్యక్తుల భావాలు, వ్యక్తిత్వం కూడా తెలుసుకోవచ్చు. మరి ముఖ్యంగా వారు ప్రేమ జీవితం గురించి కూడా క్లియర్గా తెలుసుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఈ ఎమోషనల్గా ఉంటారని కూడా చెప్పచ్చు. అయితే తమ చుట్టూ ఉన్న వారితో ఎమోషనల్గా ఉంటారని ప్రేమను అలాగే వీరు పెంచుకుంటారు. ఇక ఆ వ్యక్తులు మీరు మంచి చెబితే వినలేనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీ జీవితంలో వారు ఈ సమయంలో ఖచ్చితంగా మీ నుండి దూరం అవ్వాలని అయితే ప్రయత్నం చేస్తూ ఉన్నారండి. ఇక ఇది మీకు చేదు వార్తలాగా మీకు అనిపించినప్పటికీ కానీ అది కరెక్ట్ అని తెలుసుకోవాలి. ఎందుకంటే మీరు చెప్పినప్పుడు వారు విననప్పుడు మీ స్నేహంలో మళ్ళీ పాల్గొనడం ఎందుకు, మీతోటి ఉండడం ఎందుకు, వారి మీ నుంచి ఎంత దూరం అయిపోతే మీకు కూడా అంత మంచిది. కాబట్టి మిమ్మల్ని కాదనుకుని వారైతే వెళ్ళిపోవాలనే ప్రయత్నాలు అయితే మెల్లమెల్లగా స్టార్ట్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే మన జీవితంలో చాలామంది కూడా ఉంటారు, ఎవరైనా తప్పు చేస్తే అలా చేయకూడదు అని మనం చాలా కూడా చెప్తాం. కొంతమంది వింటారు, కొంతమంది వినరు. కాబట్టి మీ జీవితంలో కూడా ఒకరు ఉన్నారు కాబట్టి మీ స్నేహంలో ఉన్న వ్యక్తులు కావచ్చు, లేదా బంధువులు ఉన్న వ్యక్తులు కావచ్చు, ఎవరైనా కావచ్చు. అంటే ఇలా మీరు మంచి చెప్తే వారికి చెడుగా అనిపించి మీ నుండి దూరం కావాలని అయితే వారు ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మీతోటి ఉన్న వాళ్ళే మీ వాళ్ళు. కాబట్టి మిమ్మల్ని ఎవరైతే కాదనుకున్నారో వారు వెళ్ళిపోతేనే మీ జీవితం కూడా చాలా బాగుంటుంది. కాబట్టి ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే నవంబర్ 15వ తేదీన కుంభరాశి వారికి అయితే వీరి నుండి దూరం అనేది, బంధం అనేది దూరం అయితే కాబోతుంది. కాబట్టి ఈ రోజున గ్రహస్థితులు అనేవి మీకు ఈ విధంగా అయితే ఉండబోతున్నాయి. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారికి ఈ రోజున జరగబోయేది ఇదే.